సిలికాన్ వ్యాలీని తలదన్నేలా ఏడు నెలల్లో అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ రూపుదిద్దుకోనుందని ఏపీ బయోడైవర్సిటీ బోర్డు చైర్మన్ నీలాయపాలెం విజయ్ కుమార్ అన్నారు. ఇప్పుడు వాడుతున్న కంప్యూటర్ల కన్నా వంద రెట్లు అధిక సామర్థ్యంతో పనిచేసే ఈ క్వాంటమ్ కంప్యూటరింగ్ సెంటర్ ఏషియాలోనే తొలిసారి అమరావతిలో ఏర్పాటు కాబోతోందన్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిన ప్రాజెక్టు పూర్తి చేసి జాతికి అంకితమివ్వనున్నట్లు తెలిపారు.
హైటెక్ సిటీ అమరావతికి రాబోతుంది. హైటెక్ సిటీ ఎంత ఇదిగా హైదరాబాద్ మొత్తాన్ని ఐటీగా మార్చివేసిందో అలాంటి హైటెక్ సిటీ అమరావతికి రాబోతుంది కేవలం ఏడు నెలల్లో మాత్రమే. పేరు quantum computing, quantum computing, quantum valley, quantum valley అనే పేరుతో అమరావతిలో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు అంటే ఈ వాళ్ళ నుంచి కరెక్ట్గా ఏడు నెలలు, కరెక్ట్గా ఏడు నెలలు లెక్కేసి రాసి పెట్టుకుందాం అందరం. ఏడు నెలల్లో అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అనేది రాబోతుంది. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ప్రపంచంలో అత్యంత అధునాతనమైన టెక్నాలజీ. ఈరోజు మనం వాడే కంప్యూటర్ల కంటే, మనం వాడే సిస్టమ్స్ కంటే వంద రెట్లు వంద రెట్లు ఫాస్ట్గా పనిచేసేదే క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది.